పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు ఈ నినాదంతో karimnagar లో ప్రభుత్వ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. పెన్షన్ పునరుద్ధరణకు డిమాండ్ చేస్తూ జేఏసీ పిలుపు మేరకు నిర్వహించిన ఈ నిరసనలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజల కోసం పనిచేస్తున్న ఉద్యోగుల్ని మరింత వేధించడం సరికాదంటూ ప్రభుత్వంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నేతలు పెన్షన్ హక్కు కోసం ఉద్యమం ముమ్మరంగా కొనసాగుతుందని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి, గెస్టెడ్ అధికారులు జిల్లా అధ్యక్షుడు మడిపల్లి కాళీచరణ్, టీఎన్జీఓస్ జిల్లా కార్యదర్శి లక్ష్మణరావు, గెస్టెడ్ అధికారుల కార్యదర్శి అరవింద్ రెడ్డి, పెన్షనర్ల సంఘం నుంచి పెండ్యాల కేశవరెడ్డి, వేళ దాసరి లింగయ్య, టీచర్ల సంఘాల నాయకులు రఘుశంకర్ రెడ్డి, రవీంద్రాచారి, కరుణాకర్ రెడ్డి, టీఎన్జీఓస్ నాయకులు నాగుల నరసింహస్వామి, రాగి శ్రీనివాస్, ప్రభాకర్ రెడ్డి, సర్దార్ హర్మిందర్ సింగ్, ఇర్మల్ల శారద, సబిత, రవీందర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రాజేష్, భరద్వాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు తర్వాత ఈరోజు ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయిన ఏ ప్రభుత్వ ఉద్యోగికి ఇవాళ పెన్షన్ లేదు. కాబట్టి ఈరోజు పెన్షన్ రద్దు చేయబడ్డ దినం కాబట్టి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఇవాళ పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్లు, గెజిటెడ్ అధికారులు అందరము నల్ల బ్యాడ్జీలు ధరించి ఇవాళ నల్ల టీషర్ట్లు, నల్ల డ్రెస్సులతో నిరసన తెలుపుతూ విధులకు హాజరవుతున్నాము. ఇవాళ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సేవ చేసినందుకు గాను పెన్షన్ భిక్ష కాదు, ఎవడి దయాదాక్షిణ్యం కాదు, ఎక్స్గ్రేషియా కాదు అని చెప్పి భారత అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడమైనది. కానీ ఆ తీర్పును గౌరవించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఒకసారి ఎన్నికైన శాసనసభ్యులకు కావచ్చు, పార్లమెంటు సభ్యులకు కావచ్చు, శాసన మండలి సభ్యులకు కావచ్చు, జీవితకాలం పెన్షన్ పొందే హక్కును పొందుతున్నారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, ఇవాళ విడోలకు, వితంతువులకు, ఇవాళ ఓల్డేజ్ వాళ్ళకు ఇవాళ పెన్షన్ ప్రభుత్వం ఇస్తుంది. ఇవన్నిటిని మేము స్వాగతిస్తున్నాం. కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయే సమర్థవంతంగా అమలు చేసే ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.